Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నింటిని వన్ బై వన్ ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే మనకు మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు టీఎస్పీసీకి సంబంధించి పూర్తి స్థాయి ప్రక్షాళన అయితే జరిగినట్టుగా భావించవచ్చు. సో మిగిలిన ఒక్క మెంబరు అరుణ కుమార్ గారు కూడా రాజీనామా లేఖను గవర్నర్ గారికి పంపించినట్టుగా అయితే మనం ఈ వార్తలు చూడవచ్చు. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ఫుల్ డీటెయిల్స్లో తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మరో సభ్యురాలు అయితే రాజీనామా చేశారు. గత ప్రభుత్వం నియమించిన కోట్ల అరుణ కుమారి వ్యక్తిగత కారణాలతో బోర్డు సభ్యురాలు పదవికి అయితే రిజైన్ చేశారు. సో ఈమెతో టోటల్గా బోర్డు ప్రక్షాళన అయితే పూర్తి స్థాయిలో అయిపోయింది అనుకోవచ్చు. సో పది మంది బోర్డు సభ్యులకు నియామకానికి అయితే అవకాశం ఏర్పడింది ఇప్పుడు. సో ప్రభుత్వం అయితే ఐదుగురు నియమించి ఒక చైర్మన్ అయితే నియమించినట్టుగా మనం నిన్ననే వార్తలో చూసాం. ముగ్గురు బాధ్యతలు కూడా స్వీకరించారు. సో ఈమె గవర్నర్ ఈమె రాజీనామాను కూడా గవర్నర్ ఆమోదించాలని ఆమెనైతే ఆ లేఖలో కోరినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఈమెనైతే గతంలో అవినీతి నిరోధక శాఖ ఈమె మీద కేసు కూడా నమోదైతే చేయడం జరిగింది. సో చూడాలి, గవర్నర్ గారు అయితే ఆమోదిస్తారని అయితే మనం అయితే కోరుకుందాం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. టీఎస్పీఎస్సీ సభ్యురాలు అరుణ కుమార్ కూడా రాజీనామా చేసినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే త్వరలో జాబ్ నోటిఫికేషన్ అనే టైటిల్ తోటి అయితే వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ను చూడవచ్చు. ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే ఒక కార్యక్రమంలో అన్న మాటలు అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ఆ ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అయితే తెలిపినట్టుగా ఇక్కడ ఇచ్చారు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన మొదలైంది. చైర్మన్తో పాటు కమిటీ సభ్యుల నియామకం కూడా పూర్తి చేశామని అన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగ నియామకాలను అయితే పారదర్శకంగా చేపడతామని అయితే చెప్పారు. So Congress party job calendar కూడా మనకు గతంలోనే ప్రకటించారు. సో దానికి అనుగుణంగానే మళ్ళీ జాబ్ క్యాలెండర్ కొత్తది ప్రకటిస్తారా, దాని ప్రకారమే దాని ప్రకారమే ఫాలో అవుతారని అయితే వేచి చూడాలి. మీకు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ కావాలనుకుంటే మాత్రం దాని మీద మన ఛానల్ ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. సో ఏ ఏ రోజు ఏ నోటిఫికేషన్ విడుదల చేస్తామని దాంట్లో అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఫిబ్రవరి ఒకటో తారీఖు మనకు గ్రూప్ వన్ విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా మార్చి లేదా ఏప్రిల్ ఒకటో తారీఖు అయితే మనకు గ్రూప్ టూ కూడా విడుదల చేస్తామని అయితే ఆ జాబ్ క్యాలెండర్ పేర్కొన్నారు. సో కొన్నిటికి అవసరమైతే ఆ అనుబంధ నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం కూడా ఉందని మనకు నిన్న వార్తల్లో కూడా చూసాం. సో ప్రభుత్వ నిర్ణయమే కీలకం కాబట్టి చూడాలి. మనకు ప్రశ్నపత్రాలు లీక్ కాకుండా పకడ్బందీ చర్యలు కూడా తీసుకుంటామన్నారు. శనివారం మధిర మండలం బయ్యారంలో ఇరవై లక్షలతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని చిలుకూరు స్కూల్లో అయితే ఆయన ప్రారంభించిన సందర్భంగా ఈ మాటలు అయితే అన్నట్టుగానే మనం చూడొచ్చు. సో ఫిబ్రవరి నుంచి అయితే మనకు ఒకటి లేదా రెండు నోటిఫికేషన్లు అయితే గ్యారంటీగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం దీనికి సంబంధించిన కసరత్తు కూడా ప్రారంభించింది. సో కానిస్టేబుల్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే మనకు నమస్తే తెలంగాణ నుంచి అయితే రావడం జరిగింది. సుప్రీంకోర్టులో లిస్ట్ కానీ టీఎస్ఎల్పిఆర్బి అప్పీల్ అనేది ఇక్కడ ఇచ్చారు. మనకు ఆ నిపుణుల కమిటీ వేయాలన్న హైకోర్టు తీర్పు పైన అయితే మనకు బోర్డు అయితే సుప్రీంకోర్టుకు అప్పీల్కి అయితే వెళ్ళింది. సో అదైతే లిస్ట్ కాలేదు. లిస్ట్ అయిన వెంటనే రెండు మూడు హీరింగ్లు అయితే అది క్లియర్ అయిపోతుంది కాబట్టి వెంటనే ట్రైనింగ్ అయితే తీసుకునే అవకాశం అవుతుంది. సో ఫుల్ డీటెయిల్స్ అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. కానిస్టేబుల్ తుది ఫలితాల విడుదలపై త్వరలోనే క్లారిటీ అయితే రానున్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. తుది ఫలితాలు ఆల్రెడీ అయితే విడుదలయ్యాయి. సో దానికి సంబంధించిన ఒక కేసు అయితే నడుస్తుంది కాబట్టి దానిపై అయితే క్లారిటీ రానున్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. వచ్చే ఆ నెల మూడో వారంలో ఫలితాల విడుదల అంశం అయితే కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. నిమిటి నిపుణుల కమిటీ వేయాలనే రాష్ట్ర హైకోర్టు తీర్పుపై అసంతృప్తితో ఉన్న బోర్డు అయితే సుప్రీంకోర్టులో అప్పీల్కి అయితే వెళ్ళింది. అది లిస్ట్ అయితే కాలేదు. ఇంకా లిస్ట్ అయిన వెంటనే దాని మీద తీర్పు అయితే సుప్రీంకోర్టులో తొందరలోనే వచ్చే అవకాశం ఉంది. ఇంకో వన్ మంత్లోనే వీళ్ళకి ట్రైనింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫుల్గా వచ్చే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం బోర్డు నిర్ణయమే కీలకమవుతుంది కాబట్టి బోర్డు ఎట్లా చేసి ఆల్రెడీ ఇచ్చిన ఫలితాలపైనే అయితే వారినే ట్రైనింగ్ తీసుకునే అవకాశం అవుతుంది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి వీళ్ళకి సంబంధం లేదు అది. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు ఏడు వేల తొంభై నాలుగు నర్సు పోస్టుల ఆ భర్తీ అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఇదైతే రిక్రూట్మెంట్ పూర్తిగా అయిపోయింది. దీనికైతే ఎల్బీ స్టేడియంలో అయితే మనకు వీళ్ళకి నియామక పత్రాలు అయితే అందజేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నాయి అయితే మనకు ఇక్కడ ఇచ్చారు. ఆగస్టులోనే పూర్తయిన పరీక్ష, ఫైనల్ మెరిట్ ఆ లిస్టు సైతం రెడీ, నేడో రేపు అఫీషియల్గా అయితే ప్రకటన అనేది ఇక్కడ ఇచ్చారు. మనకు ఎల్బీ స్టేడియంలోనైతే నియామకాల పంపిణీకి అయితే ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు ఇక్కడ ఇచ్చారు. కొత్త సర్కార్లో ఫస్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి సో ముఖ్యమంత్రి గారే స్వయంగా అందజేస్తారా లేదా అయితే చూడాలి. సో ఇది ఆల్రెడీ మనకు గత ప్రభుత్వమే పూర్తి చేసింది. సో కొత్త ప్రభుత్వం కొలుదీరిన తర్వాత మొట్టమొదటి రిక్రూట్మెంట్ గానే అయితే వీళ్ళైతే చూస్తున్నారు కాబట్టి సో ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు సంబంధించి అయితే పూర్తి క్లారిటీ అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఇది గతంలో ఒక వివాదం కూడా వచ్చింది. కొంతమంది మాకు మార్కులు ఎక్కువ వచ్చినా కూడా మాకు జాబ్ రాలేదని అయితే గతంలో మంత్రి గారికి అయితే వినతి పత్రం ఇచ్చారు. సో దానికి సంబంధించిన ఆ వివాదాలకు సంబంధించిన ఫిర్యాదులు కూడా స్వీకరించారు. సో అవన్నీ క్లియర్ అయినట్టున్నాయి. సో తొందరలోనైతే వీళ్ళకైతే పోస్టింగ్ కూడా ఇచ్చే అవకాశం ఉందండి. సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు టీఎస్పీఎస్సీ కొత్త సభ్యుల్లో ఒక స్థానికేతరుడు ఆంధ్రకు చెందిన వ్యక్తి ఉన్నట్టుగానైతే మనకు ఈ వార్తలో చూడొచ్చు. వై రామ్మోహన్ రావు అనే యొక్క బోర్డు సభ్యుడి నియామకం పైన అయితే వివాదం అయితే చెలరేగుతుందని చూడొచ్చు. సో కాంగ్రెస్ నేతల్లో కూడా ఈ విషయంపై అయితే జోరుగా చర్చ జరుగుతుందని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. కొత్త బోర్డు ఆ నియామకంపై కూడా కొంతమంది విమర్శలు చేస్తున్నారు. ఆ చైర్మన్ కానీ అతను మాజీ డీజీపీ, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే డీజీపీగా పనిచేసినప్పుడు కొన్ని అక్రమ కేసులకు అయితే ఆయన అయితే వెన్నుగా నిలిచాడు కాబట్టి సో ఆయనపై అయితే కొన్ని విమర్శలు అయితే ఉన్నాయి. మీరైతే ఈ రాజకీయ అంశాల జోలికి అయితే వెళ్ళకండి, మీ ప్రిపరేషన్ అయితే సిన్సియర్గా కొనసాగించండి. సో రామ్మోహన్ రావు అయితే ఆంధ్రాలోని కృష్ణా జిల్లాగానైతే ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఆయన విభజన విభజన చట్టం ప్రకారం అయితేనే ఆ సమయంలో ఉద్యోగాల నిష్పత్తిలో భాగంగా ఇక్కడికైతే వచ్చారు మన తెలంగాణకు. సో ప్రస్తుతం తెలంగాణలో విధులు అయితే నిర్వహిస్తున్నారు విద్యుత్ శాఖలో అయితే. సో సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్కు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. విద్యాశాఖలోని ఖాళీలపై ఆరా తీసిన సీఎం అని అయితే మనకు ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. విద్యాశాఖలో కాకుండా మిగతా వివిధ శాఖల్లో ఏమేమి ఖాళీలు ఉన్నాయో అని సీఎం కూడా ఆరా తీసినట్టుగా అయితే మనకు మన తెలంగాణలో అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది. వీడియో లెంత్ అవుతుంది దాన్ని అయితే నేను దీంట్లో యాడ్ చేయలేదు. సో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్కి అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఉపాధ్యాయ ఖాళీలపై ఆరా తీసినట్లయితే తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి శనివారం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖలపై సమీక్ష కూడా నిర్వహించినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించి, ఎస్సీ స్టడీ సర్కిల్కి సంబంధించి కొత్త భవనాలు కూడా నిర్మించే అంశం కూడా దీంట్లోకి వచ్చింది. మనకు బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించి ఉచిత కోచింగ్ ఫౌండేషన్ కూడా మనకు ఒకటి వచ్చింది కదండి, దానికి సంబంధించిన రిజల్ట్స్ అయితే ఇంకా రాలేదు. సో నిన్న నేను కాల్ చేసినప్పుడైతే వాళ్ళు ఏమని చెప్పారంటే మీకు సెలెక్ట్ అయిన వాళ్ళకు డైరెక్ట్గా కాల్స్ వస్తాయని వాళ్ళైతే చెప్పడం జరిగింది. సైట్లో పెడతారో పెట్టరో అదైతే అనుమానమే కాబట్టి మీ యొక్క మొబైల్ని అయితే ఎప్పటికీ ఆన్లో ఉంచుకోండి, మెయిల్ కూడా రెగ్యులర్గా అయితే చెక్ చేసుకోండి. సో డిఎస్సికి సంబంధించి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో అయితే ఆల్రెడీ మనకు డిఎస్సి ప్రకటన విడుదలైంది కదండి. సో దీనికి మరో ఐదు వేల పోస్టులు అయితే జత చేసి అనుబంధ నోటిఫికేషన్ అయితే విడుదల చేసే అవకాశం అవుతుంది. సో సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే మీ ప్రిపరేషన్ అలాగనే కొనసాగించండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకి ఇది ఒక కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో ఆస్పెక్ట్లో కూడా మనకైతే యూజ్ అయ్యే అవకాశం ఉంది. గురు గురువు కొలువుపై గురి అని అయితే ఇక్కడ ఇచ్చారు. దేశంలో రాష్ట్ర అబ్బాయిలు ఇది నాలుగవ స్థానం. సో టీచర్ పోస్టుకు సంబంధించి కోరుకునే వారిలో అయితే నాలుగవ స్థానంలో మన రాష్ట్ర అబ్బాయిలు అయితే ఉన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. పదకొండవ స్థానంలో అమ్మాయిలు ఉన్నట్టుగా అయితే సర్వే అయితే పేర్కొనడం జరిగింది. సో అసర్ సర్వే, అసర్ అంటే ఈ సంస్థ పేరు ఏంటంటే ప్రథమ అనే సంస్థనైతే ప్రథమ అనే స్వచ్ఛంద సంస్థ ఇటీవల చేపట్టిన వార్షిక విద్యా నివేదికనైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడం ఎంతమంది కల, దీన్ని కావాలనుకునే వారు రాష్ట్ర అబ్బాయిల శాతం రాష్ట్ర అబ్బాయిల శాతం దేశవ్యాప్త సగటుతో పోల్చుకుంటేనైతే అధికంగా ఉండడం విశేషమని ఇక్కడ ఇచ్చారు. దేశంలో ప్రతి వంద మంది అబ్బాయిల్లో ఆరుగురు టీచర్ కోరుని అయితే కోరుకున్న కోరుకుంటున్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. మనకు రాష్ట్రంలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మంది అయితే దీనిపై ఆసక్తి కనబరిచారని అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఎక్కువగా ఏ జాబ్ కోరుకుంటారండి? రెవెన్యూ జాబ్లో ఎక్కువ, రెవెన్యూ శాఖలో అయితే జాబ్స్ ఎక్కువ కోరుకుంటారు. టీచర్ జాబ్స్ ఆ తర్వాత స్థానం అనుకోవచ్చు. కానీ ఈ సర్వే ప్రకారం అయితే దేశంలో రాష్ట్ర అబ్బాయిలు అయితే నాలుగో స్థానంలో ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. ప్రతి వంద మందిలో ఆరుగురు టీచర్ కొలువును అయితే కోరుకుంటున్నట్టుగా అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రపంచంలోనే అతిపెద్ద క్రూజ్ నౌక అయితే మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఇదివరకు అప్డేట్ చేస్తాను. సో దీన్ని ఏ సంస్థ నిర్మించిందండి? రాయల్ కరీబియన్ సంస్థ అయితే దీన్ని నిర్మించింది. ప్రపంచంలోనే అతిపెద్ద క్రూజ్ నౌక ఇది. దీని పేరు ఐకాన్ ఆఫ్ the Seas. అయితే తన తొలి ప్రయాణం అయితే చేపట్టనుంది. తొలి ప్రయాణం ఎక్కడి నుంచి అంటే అమెరికాలోని అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం మయామి పోర్ట్ నుంచి అయితే ఇది బయలుదేరిందండి. సో దీనికి సంబంధించి ఇది ఎక్కడెక్కడికి వెళ్తుంది? సముద్ర జలాలపై విహరిస్తూ వివిధ దీవులను అయితే చూడనున్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీనికి సంబంధించి దీని పేరు అయితే గుర్తుపెట్టుకోండి, దీన్ని నిర్మించిన సంస్థ కూడా గుర్తుపెట్టుకోండి. రాయల్ కరీబియన్ అనే సంస్థ తయారు చేసింది, అమెరికాకు చెందింది. ఐకాన్ ఆఫ్ the Seas అని అయితే గుర్తుపెట్టుకోండి. ఇది గత రెండు మూడు సార్లు కూడా వార్తల్లోకి వచ్చింది. సో మళ్ళీ అయితే తన తొలి ప్రయాణంతో అయితే వార్తల్లో నిలిచింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పాలిటిక్స్ సంబంధించి సర్వోత సర్వోన్నత న్యాయస్థానానికి వజ్రోత్సవం అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. సో మన సుప్రీంకోర్టు అయితే మనకు రిపబ్లిక్ డే తర్వాత జనవరి ట్వంటీ సిక్స్ రాజ్యాంగ అమలుకి వచ్చిన రెండు రోజులకైతే మనకు భారత సర్వో సర్వోన్నత న్యాయస్థానం అయితే అమల్లోకి వచ్చింది. సుప్రీంకోర్టు తన విధులను అయితే ప్రారంభించింది. సో దీనికి సంబంధించిన వజ్రోత్సవాలు రేపైతే మనకు స్టార్ట్ కానున్నాయి. ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగానైతే ఈ వేడుకలు అయితే ప్రారంభం కానున్నట్టుగానైతే ఇక్కడ ఇచ్చారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు. సో ఇదైతే మనకు ఎక్స్పెక్టెడ్ బిట్ అండి, తప్పకుండా అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు ఏర్పడినప్పుడు అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు అయితే మనకు ఆ ఒక భవనంలో అయితే ఉంది. ఏ భవనం పేరు ఏంటండి? ఆ Charles of chamber of princes భవనంలో అయితే సుప్రీంకోర్టు కొనసాగింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అయితే నూతన మనకు సుప్రీంకోర్టు భవనం ఏర్పడిన తర్వాత ప్రస్తుతం ఉన్న ఢిల్లీలోని తిలక్ మార్గులో సుప్రీంకోర్టు భవనం అయితే నిర్మించిన భవనంలోకి మారింది. సో దీన్ని కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో చరిత్రలో నిలిచిపోయిన తీర్పులు ఎన్నో ఉన్నాయి. సో ఈ రెండు తీర్పులకు సంబంధించి ఏంటంటే గోలకనాథ్ అండ్ కేశవానంద భారతి కేసు తీర్పులు. కేశవానంద భారతి కేసు తీర్పు మనం పాలిటీ చదివేటప్పుడు ఖచ్చితంగా దాన్ని అన్వయించుకుంటూ చదువుకుంటేనే పూర్తి స్థాయిలో మనకు అర్థమవుతుంది. గోలకనాథ్ కేసు, కేశవానంద భారతి కేసు. కేశవానంద భారతి కేసులో ఏం తీర్పు వచ్చిందండి? రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతాన్ని సుప్రీంకోర్టు అయితే ప్రతిపాదించింది. గోలకనాథ్ కేసులో ప్రాథమిక హక్కులకు సంబంధించిన పార్లమెంటు దాన్ని సవరించే అధికారం లేనైతే దానిలో తీర్పు ఇవ్వడం అయితే జరిగింది.
సో డెబ్బై ఐదేళ్లలో supreme court chief justice of India ఎంతమంది తెలుగు తేజాలు పనిచేశారని ఇక్కడ ఒక చిన్న అప్డేట్ అయితే ఇచ్చారు మనకు. Justice Koka Subbarao and justice N V Ramana. ఈయన ఎన్నో వ్యక్తి అంటే మనకు నలభై ఎనిమిదవ ప్రధాన న్యాయమూర్తి అనుకుంటా. అవును, నలభై ఎనిమిదవ ప్రధాన న్యాయమూర్తిగానైతే మనకు జస్టిస్ ఎన్వి రమణ అయితే పనిచేశారు మనకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు జస్టిస్ కోకా సుబ్బారావు అయితే మనకు తొమ్మిదవ ప్రధాన న్యాయమూర్తి ఇక్కడ ఇచ్చారు మనకు. తొమ్మిదవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ కోకా సుబ్బారావు. సో ఈయనకు స్పెషాలిటీ ఏంటంటే గోలక్నాథ్ కేసు తీర్పులో ఈయనే ప్రధాన న్యాయమూర్తి కాబట్టి ఇది ఒకటైతే తప్పకుండా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. జస్టిస్ ఎన్వి రమణ నలభై ఎనిమిదో ప్రధాన న్యాయమూర్తి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఆ డెబ్బై ఏడేళ్లకు సిజేఐ కరోనా మళ్ళీ తొలి మహిళ అయితే ఇక్కడ ఇచ్చారు. ముప్పై తొమ్మిది ఏళ్లకు తొలి మహిళా న్యాయమూర్తి అయితే ఎవరండి? జస్టిస్ ఫాతిమా బీబీ. ఇంతవరకు సిజేఐ అయితే తొలి మహిళ, ఒక్క మహిళ కూడా కాలేదు. తొలి మహిళగా జస్టిస్ బివి నాగరత్న అయితే కానున్నట్టుగా అయితే మనకి ఇచ్చారు. ఎప్పటి నుంచి అయితే అయ్యే అవకాశం ఉంది? రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆమె ప్రధాన న్యాయమూర్తిగా అయితే బాధ్యతలు స్వీకరించి ఆ పదవి చేపట్టిన తొలి మహిళ తొలి మహిళగానైతే రికార్డు సృష్టించనున్నారు. సో రెండు వేల ఇరవై ఏడు వరకు సీనియారిటీ ప్రకారం ఈమెనే ఆ ప్రధాన న్యాయమూర్తిగా అయితే నియమి నియామకం జరిగే అవకాశం అవుతుంది. సో ఈమె తొలి సి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగానైతే ప్రధాన న్యాయమూర్తిగానైతే బాధ్యతలు స్వీకరించున్నారు. తొలి మహిళా న్యాయమూర్తి ఎవరండి? జస్టిస్ ఫాతిమా బీవీ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్గా మనం చూసినట్లయితే మేమే చూసుకుంటాం మాకు వదిలేయండి అని అయితే ఇక్కడ మనకు న్యాయ వ్యవస్థలో ఒక అంతర్గత సంక్షోభాన్ని అయితే ఇక్కడ మనకు టైటిల్గా ఇవ్వడం జరిగింది. సో కలకత్తా హైకోర్టుకు సంబంధించి వివాదం అయితే జరిగింది. సో ఆ వివాదానికి సంబంధించిన కేసును అయితే సుప్రీంకోర్టు తనకు అయితే బదిలీ చేసుకుంది. మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు విషయంలో మనం పాలిటీలో గతంలోనే చదివి ఉంటాం. ఏదైనా కింది కోర్టులో జరుగుతున్న కేసు విచారణకు సంబంధించిన పూర్తి వివరాలు మాకు అందజేసి మాకు అందజేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆ వివాదాన్ని తనకు బదిలీ చేసుకునే అధికారం సుప్రీంకోర్టుకు ఉంటుందని మన పాలిటీలోనే చదువుకుంటాం కాబట్టి దానికి సంబంధించిన ఘటన ఇక్కడ జరిగింది. రెండు బెంచ్లు అయితే విభిన్న తీర్పులు ఇచ్చాయి. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఒక కేసు వివాదంలో అయితే సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు డివిజనల్ బెంచ్కి అప్పీల్కి వెళ్ళిన తర్వాత డివిజనల్ బెంచ్ ఏం చేసింది? సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును అయితే కొట్టివేసింది. ఆ తర్వాత సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆ తీర్పు ఇచ్చిన న్యాయమూర్తి దీన్ని మళ్ళీ సమీక్షకు తీసుకొని డివిజనల్ బెంచ్ ఇచ్చిన తీర్పును అయితే ఆయన కొట్టివేయడంతో ఈ యొక్క సంక్షోభం అయితే ముదిరిందని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క వివాదాన్ని వెంటనే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే తనకు బదిలీ చేసుకుని ఆ కేసు గురించి మీరు పట్టించుకోకుండా అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఈ మధ్య వివాదం కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే ఆర్మీలో తొలి మహిళా సుబేదారిగా అయితే ఒక ప్రీతి నియామకాన్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ట్రాప్ షూటర్ అంతర్జాతీయ పతకాలు సాధించిన క్రీడాకారిణి ఆర్మీ హవిల్ హవల్దార్ ప్రీతి రజక్ అయితే చరిత్ర సృష్టించారు. ఈమె స్పోర్ట్స్ కేటగిరీలో అయితే మనకు ఆర్మీలో తొలి సుబేదార్గా అయితే నియమి నియామకం జరిగారు. సో ఈమె పేరు అయితే గుర్తుపెట్టుకోండి, ప్రీతి రజక్ ఆమె పూర్తి పేరు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు క్రీడలకు సంబంధించి బలారే బోపన్ అనే టైటిల్ తోటి ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడొచ్చు. సో ఈయన అత్యధిక వయసులో డబుల్స్ గ్రాండ్ స్లామ్ అయితే సాధించినట్టుగా చూడొచ్చు. సో ఆస్ట్రేలియన్ ఓపెన్లో సంబంధించింది. సో బోపన్న సాధించాడు. వెలితిని పూడ్చుకుంటూ కలను సాకారం చేసుకుంటూ కెరీర్ చర్మాంక కెరీర్ చర్మాంకంలో అయితే ఆయన తొలిసారి పురుషుల డబుల్స్ గ్రాండ్ స్లామ్ అయితే చేజింకించుకున్నారు. వరుస వయసు పెరిగినా సత్తా తగ్గలేదని నిరూపించుకుంటూ ఆయన అయితే ఎబ్డెన్తో కలిసి ఆస్ట్రేలియన్ ఓపెన్లో అయితే విజేతగా నిలిచాడు. పురుషుల టెన్నిస్లో అత్యంత పెద్ద వయసులో గ్రాండ్ స్లామ్ నిలిచిన ప్లేయర్గా బోపన్న అయితే చరిత్ర సృష్టించారు. సో ఈసారి అయితే ఇది టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్లో గ్యారంటీగా అడిగే అవకాశం అయితే ఉందండి. సో ఈయన యొక్క జోడి పేరు కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి, ఎబ్డెన్ ఆయన పేరు అయితే ఎబ్డెన్. ఎబ్డెన్తో కలిసి ఆస్ట్రేలియన్ ఓపెన్ అయితే నెగ్గినట్టుగానైతే భారత్ స్టార్ని ఇచ్చారు. సో ఈయన యొక్క ప్రయాణం కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. ఎప్పుడో రెండు వేల ఆరులో అయితే ఆయన ప్రయాణం మొదలైంది. నలభై మూడు ఏళ్ళ వయసులో అయితే ఆయన ఈ యొక్క గ్రాండ్ స్లామ్ను పొందిన మూడవ భారతీయ వ్యక్తిగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడైతే లేటు వయసులో ఘాటు ఘాటు ఆట రోహన్ బోపన్న అదరగొట్టాడు. సూపర్ ఫామ్ను కొనసాగిస్తూ మాథ్యూ ఎబ్డెన్ ఆస్ట్రేలియాకు చెందిన వ్యక్తితో కలిసి అయితే ఆయన ఆస్ట్రేలియన్ ఓపెన్ డబుల్స్ టైటిల్ అయితే గెలుచుకున్నాడు. సో ఈ యొక్క టైటిల్ గెలుచుకున్న మూడో భా మూడవ భారతీయుడిగానైతే ఆయన నిలిచాడని అయితే దీంట్లో మనం చూడొచ్చు. సో దీని ఈయన ఇది ఎవరి మీద విజయం సాధించాలని ఇటలీ మీద విజయం అయితే సాధించినట్టుగానైతే ఇచ్చారు. సో ఈయన మూడవ భారతీయుడిగానైతే మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. అరవై ఒకటవ ప్రయత్నంలో అయితే ఆయన కళ సోప ఆయన కళ అయితే సాకారమైనట్టుగానైతే ఇక్కడ ఇచ్చారు. నలభై మూడు ఏళ్ళ వయసులో ఆస్ట్రేలియన్ ఓపెన్ డబుల్స్ టైటిల్ అయితే ఆయన సొంతం చేసుకున్నట్టుగానైతే మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు ఆస్ట్రేలియన్ ఓపెన్ మహిళల సింగిల్కి సంబంధించి ఒక స్టార్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. బెలారస్కు చెందిన ఆమె సబలెంకా ఆమె పేరు, ఆమె ఛాంపియన్ అయితే నిలిచినట్టుగా ఇక్కడ ఇచ్చారు. ఏ పక్క ఏకపక్షంగా జరిగిన ఫైనల్లో చైనా ప్లేయర్ జెంగ్ కివెన్పై అయితే కిన్వెన్పై అయితే ఆమె విజయం సాధించినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. Belarus tennis star defender defending champion Sabalenka Australian Open open టైటిల్ని అయితే నిలబెట్టుకుని, పేరైతే గుర్తుపెట్టుకోండి, సబలెంకా ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్ని అయితే నిలబెట్టుకుంది. సింగిల్స్కి సంబంధించి, డబుల్స్ కాదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక పెయింటింగ్ అయితే వార్తల్లో వచ్చింది. రూపాయలు నల్ నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల పెయింటింగ్ అయితే వంద ఏళ్లకు దొరికినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఆస్ట్రేలియాలో వంద ఏళ్ల క్రితం కనిపించకుండా పోయిన నలభై యాభై నాలుగు మిలియన్ డాలర్ల విలువైన పెయింటింగ్ ఎట్టకేలకైతే దొరికినట్టు ఇక్కడ ఇచ్చారు. వియన్నా వేలం సంస్థ కిన్కి దీన్ని ఏప్రిల్ ఇరవై నాలుగున అయితే వేలం వేయనుంది. సో ఈ యొక్క ఆర్ట్ ఆర్ట్ అయితే పేరుతో గుర్తుపెట్టుకోండి. పోర్ట్రేట్ ఆఫ్ పోలిన్ లీజర్ అనే పెయింటింగ్ అయితే ఫేమస్ ఆస్ట్రియన్ ఆస్ట్రి ఆర్టిస్ట్ గుస్తావ్ క్లిమ్ట్ అయితే చిత్రీకరించినట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఈయన పేరు అయితే గుర్తుపెట్టుకోండి, ఆర్ట్ పేరు portrait of Pauline Leger and దీన్ని చిత్రీకరించింది ఎవరండి, గుస్తావ్ క్లిమ్ట్ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకు ఈనాడు ప్రతిభ నుంచి రోజుకు మూడు కరెంట్ అఫైర్స్ అయితే వస్తాయి కదండి. సో వాటిని అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో తాజాగా చోటు పొందిన ఇద్దరు భారత టెన్నిస్ క్రీడాకారులు ఎవరంటే మనకి ఇక్కడ నేమ్స్ వచ్చేసి మనకు లియాండర్ పేస్ అండ్ విజయ్ అమృత్ రాజ్ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే పొగాకు కంపెనీల తరపున ప్రకటనలో కనిపిస్తున్న ఏ బాలీవుడ్ నటులకు ఇటీవల కేంద్ర ప్రభుత్వం మూడు నోటీసులు పంపింది? ఎవరండి? షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, అజయ్ గందేవ్ దేవ్ గందేవ్ సారీ. సో వీరు ముగ్గురు అయితే తరచూ పొగాకు సంబంధించిన ప్రకటనలు అయితే వీళ్ళైతే యాడ్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకైతే నోటీసులు ఇచ్చారు. సో ఇటీవల ఏ రోజున లోక్సభలో ఇద్దరు వ్యక్తులు పొగగొట్టాలు విసిరి భయాందోళనకు సృష్టించిన ఘటన చోటు చేసుకుంది? సో డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు అనేది ఇచ్చారు. సో డేట్లకు సంబంధించి మనకు మ్యాక్సిమం అడగకపోవచ్చు. సో ఎందుకైనా మంచిది గుర్తు అయితే పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన విద్య ఉద్యోగ సమాచారం ఇంతవరకు వచ్చాయండి. Thank you for watching. Thank you. Like చేయండి ఫ్రెండ్.